BermudaTriangle ఈ పేరు విన్న ప్రతిసారి మనసులో భయం, ఆసక్తి, సందేహాలు కలుగుతాయి. అట్లాంటిక్ మహాసముద్రం మధ్యలో ఉన్న ఈ ప్రాంతం మయామి, బెర్ముడా, ప్యూర్టోరికో అనే మూడు పాయింట్ల వద్ద ఏర్పడిన త్రిభుజం. దీనిని DevilsTriangle అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ శతాబ్దాలుగా వింత సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నౌకలు, విమానాలు ఒక్కసారిగా అదృశ్యమవ్వడం, పైలట్లు చెప్పిన టైంగ్యాప్ అనుభవాలు, సైలర్స్ చూసిన రహస్యమైన కాంతులు, కంపాస్ పనిచేయకపోవడం వంటి విషయాలు ఇప్పటికీ మిస్టరీగానే ఉన్నాయి. వందల సంఖ్యలో నౌకలు, డజన్ల కొద్దీ విమానాలు ఇక్కడ అదృశ్యమయ్యాయి. చాలా వరకు ఎప్పటికీ కనబడలేదు. అవి మునిగపోయాయా? లేక సముద్రపు అడుగున దాగ ఉన్న వింత శక్తులు వాటిని లాగేశాయా అనే ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం దొరకలేదు. BermudaTriangle మిస్టరీల గురించి విన్నప్పుడు మొదటగా రికార్డుల ప్రకారం క్రిస్టోఫర్ కొలంబస్ కాలానికి వెళ్తాయి. ఒక వెయ్యి నాలుగు వందల తొంభై రెండవ సంవత్సరంలో అమెరికా వైపు వెళ్తున్నప్పుడు అతను తన డైరీలో కంపాస్ పనిచేయకపోవడం, ఆకాశంలో వింత కాంతులు కనిపించాయని రాశాడు. అప్పటినుంచే ఈ ప్రాంతం భయంకరంగా గుర్తింపు పొందింది. కాని అత్యంత భయానక సంఘటనల్లో పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో డిసెంబర్ ఐదున జరిగింది. అమెరికా నేవీకి చెందిన ఫ్లైట్ పంతొమ్మిది స్క్వాడ్రన్ శిక్షణ కోసం బయలుదేరింది. కాని దీనితోపాటు మొత్తం ఐదు విమానాలు రేడియో కాంటాక్ట్ కోల్పోయాయి. చివరి రిపోర్ట్లో పైలట్లు కంపాస్ పనిచేయడం లేదు, దిశలు కనబడటం లేదు అన్నారు. రెస్క్యూ కోసం పంపిన మరో విమానం కూడా అదృశ్యమైంది. మొత్తం ఇరవై ఏడు మంది ఎప్పటికీ కనబడలేదు. ఇక్కడ BermudaTriangle రహస్యం మరింత భయంకరంగా మారింది. విమానాలే కాదు, నౌకల విషయంలో కూడా రహస్యాలు ఎక్కువగా ఉన్నాయి. పంతొమ్మిది వందల పద్దెనిమిదివ సంవత్సరంలో యుఎస్ఎస్ సైక్లాప్స్ అనే అమెరికా నేవీ భారీ కార్గో షిప్ దాదాపు మూడు వందలు మంది సిబ్బందితో ఎలాంటి ఎస్ఓఎస్ మెసేజ్ ఇవ్వకుండానే అదృశ్యమైంది. ఇప్పటివరకు ఆ షిప్ గురించి ఏ క్లూ దొరకలేదు. Mary Celeste, Marine Sulphur Queen, Ellen Austin వంటి షిప్స్ కూడా ఇలాగే మాయమయ్యాయి. కొన్నిసార్లు మాత్రం నౌకలు ఖాళీగా తేలుతూ కనబడ్డాయి. కాని సిబ్బంది మాత్రం అదృశ్యమైపోయారు. వాళ్లకు అసలు ఏమైంది? అలౌకిక శక్తులా? లేక సడన్ నేచురల్ డిజాస్టర్సా అని ఎవరూ చెప్పలేకపోయారు.
ఇలా వింతలు జరుగుతుండటంతో అనేక సూపర్న్యాచురల్ సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి. కొందరు ఇది Aliens ప్రదేశమని, యుఎఫ్ఓలు ఇక్కడికి వచ్చి మనుషులను ఎత్తుకుపోతున్నాయని అంటారు. ఇంకొందరు వేల ఏళ్ల క్రితం సముద్రంలో మునిగిపోయిన లాస్ట్ సివిలైజేషన్ అట్లాంటిస్ శక్తివంతమైన యంత్రాలు ఇప్పటికీ పనిచేస్తున్నాయని నమ్ముతారు. మరికొందరు ఇది TimePortal అని, ఇక్కడికి వెళ్లినవారు వేరే డైమెన్షన్లోకి వెళ్తారని అంటారు. ఇవన్నీ సైంటిఫిక్ ప్రూఫ్ లేకున్నా మిస్టరీని మరింత భయంకరంగా మార్చాయి. సైంటిస్టులు మాత్రం సహజ కారణాలే కారణమని చెబుతున్నారు. ఈ ప్రాంతంలో మాగ్నెటిక్ అనామలీస్ ఉండటంతో కంపాస్ తప్పుగా చూపిస్తుంది. సముద్రపు అడుగున ఉండే మీథేన్ హైడ్రేట్స్ ఒక్కసారిగా పైకి వస్తే నీటి డెన్సిటీ తగ్గిపోతుంది. దాంతో నౌకలు మునిగిపోతాయి. అలాగే కరిబియన్ ఏరియాలో తరచుగా వచ్చే హరికేన్స్, స్టార్మ్స్ కారణంగా విమానాలు, నౌకలు అదృశ్యమవుతాయి. గల్ఫ్ స్ట్రీమ్ కరెంట్స్ కారణంగా మునిగిన వస్తువులు వెంటనే దూరంగా వెళ్లిపోతాయి. అందుకే క్లూలు దొరకవని చెబుతున్నారు. BermudaTriangle గురించి తెలిసిన ప్రతివారికి రెండు ఆలోచనలు కలిగిస్తాయి: భయం మరియు ఆసక్తి. ఒకవైపు ఇది మానవ చరిత్రలోనే అత్యంత భయంకరమైన రహస్యం. మరోవైపు దీని వెనుక నిజమేంటో తెలుసుకోవాలనే కుతూహలం పెరుగుతూనే ఉంది. చివరికి ఒక ప్రశ్న మిగులుతుంది: BermudaTriangle నిజంగా శాపగ్రస్త ప్రదేశమా? లేక ప్రకృతి శక్తుల ఆటలే మనకు భయంగా అనిపిస్తున్నాయా? దీనికి ఖచ్చితమైన సమాధానం ఇంకా దొరకలేదు. కానీ ఒక విషయం మాత్రం నిజం: ఈ ప్రాంతం గురించి ఎంత ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే అంత ఎక్కువ మిస్టరీలు బయటకు వస్తాయి. మానవ బ్రెయిన్కు ఒక సవాలు. ఎన్నో సంవత్సరాలు గడిచినా BermudaTriangle రహస్యాలు పూర్తిగా విడిపోవు. ఇక్కడ మాయమైన నౌకలు, అదృశ్యమైన విమానాలు, రహస్యకాంతులు ఇవన్నీ వినిపించినప్పుడు ఒకటే ప్రశ్న: ఇది మానవులకు తెలియని చీకటి శక్తుల ప్రదేశమా? మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని రహస్యాలు, హారర్ మిస్టరీలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. కానీ గుర్తుంచుకోండి, ఈ రహస్యం ఇంకా కొనసాగుతూనే ఉంది.